South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
బహిరంగంగా ఎందుకు మాట్లాడట్లేదు? యాజ్ ఏ మీరు కూడా జర్నలిస్ట్ అనుభవం ఉంది కాబట్టి ఏమనుకుంటున్నారు దీనికి రీజన్?
చెప్పిన కదనే, నువ్వేమైనా రాసినావు అనుకో, నా మేము మాట్లాడింది రాసినావు అనుకో, ఏ ఇది నేను అనలేదు అనలేదు పలానా టీవీ వాళ్ళు తప్పుగా పెట్టిరు అని చెప్పుకోవడానికి అంతే. చిట్ చాట్ ఎందుకన్నా అంటున్నా. Why can't you put open debate? Direct చెప్పు. నన్ను అడిగినట్టు ఆమెను కూడా అడుగుతారు కదా, మీరు ఎవరిని మీ అన్నం తిడుతురా అని అడుగుతావు నువ్వు, దానికి సమాధానం చెప్పాలి కదా. అది చెప్పడం ఇష్టం లేక చిట్ చాట్ చేయడం ఎందుకన్నా?
ఇప్పుడు BRS
No, I don't know what ఈ చిట్ చాట్. జర్నలిజంలో చిట్ చాట్లు నేనే వినలేదు. ఆఫ్ the record చెప్పి ఆన్ the record రాయించుకోవడమా chit chat అంటే? ఎందుకట్లా? డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, నా మీద, నా క్యారెక్టర్ మీద వ్యక్తిత్వ హననం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దుబాయ్కి వెళ్ళి ఉన్నాయి, ఇక పలానా టీవీకి వెళ్ళి పలానా ఐపీ అకౌంట్కి వెళ్ళి చేస్తున్నారు అని చెప్పు. అది చెప్పడం ఎందుకు వస్తలేదు?
అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా లీక్లు ఇచ్చేది.
ఎవరిని తిట్టినావు నువ్వు? ట్వీట్లు పెట్టడమే ఉద్యమం కాదు, ట్వీట్లు పెడితే పోరాటం కాదు, ట్వీట్లు పెడితే ఇంకేదో కాదు అన్నావు. ఎవరు పెడతారు చెల్లె? ఈ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ ట్వీట్లు ఎవరు పెడతారు? ఎవరు పెడతారు? మీ అన్ననే పెడతాడు కదా. తిట్టు మరి డైరెక్ట్, అన్ననే కదా చెప్పు, అన్న నువ్వు ట్వీట్లు పెట్టకు, కొట్లాడదాం దా పోయి కాళేశ్వరం కాడ ఇద్దరం కుస్తీ పడదామని చెప్పు, తప్పేముంది అందులో?
ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీలో మెర్జ్ అవుతుందనేటువంటి విషయం నిజమేనా? మీకు ఏమన్నా సమాచారం ఏంటి?
సో టీఆర్ఎస్ పార్టీ పుట్టినటి నుంచి ఈ రోజు దాకా ఏ రోజు భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేయలేదు, కలిసి మాట్లాడుకోలేదు, అట్లాంటి సందర్భం లేదు, అట్లాంటి అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒంటరిగానే ఎదగాలనుకుంటుంది. తెలంగాణలో మేము అధికారంలోకి రావాలనుకుంటున్నాం. ప్రస్తుతం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది కాబట్టి ప్రత్యామ్నాయంగా ప్రజలు మా వైపు వస్తుంటే జరంత పేపర్లలో జాగా కోసం, పబ్లిక్ల పరపతి కోసం పోయిన ఇజ్జతను తిరిగి తెచ్చుకుంటందుకు మీడియాలో జాగా కోసం చేస్తున్న లొల్లి తప్ప అందులో ఏముందన్న?
గత ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తెల్లారులేస్తే బీజేపీని అటాక్ చేసేటువంటి వారు ఎన్నికల తర్వాత నుంచి అసలు బీజేపీని అంత పెద్ద టార్గెట్ చేయనట్టుగా కనపడుతుంది. సో ఈ సంకేతాలు వాళ్ళు మీతో కలవడానికి ఇస్తున్నట్టుగా ఒక చర్చ కొనసాగుతుంది, అది నిజమంటారా?
ఇప్పుడు టీఆర్ఎస్ ఢిల్లీకి పోటీ చేస్తుందా అన్న, గల్లీకి పోటీ చేస్తుందా? టీఆర్ఎస్ ఢిల్లీకి పోటీ చేయాలనుకుంటే ఇప్పుడు మమ్మల్ని తిట్టాలి, టీఆర్ఎస్ గల్లీకి పోటీ చేయాలనుకుంటే గల్లీలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ని తిట్టాలి. ఇది కామన్ సెన్స్ కదనే. ఈ చిన్న లింకును ఎందుకు మిస్ అవుతుర్రు అన్న? మమ్మల్ని తిడితే వాళ్ళకి ఏమవుతుందన్న? ఏం రాదు వాళ్ళకి. మమ్మల్ని తిడితే వాళ్ళకి మిగిలేది అన్నీ మొన్న ఏం మిగిలినాయి పార్లమెంట్ ఎన్నికలలో గట్లే మిగులుతుంది వాళ్ళ బతుకు. అందుకని మమ్మల్ని తిడతలేరు. ఇప్పుడు భూమి మీదకి వచ్చిర్రు వాళ్ళు. మోడీని తిడితే పెద్ద నాయకులు అవుతాం, టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని తిడితే పెద్ద నాయకులు అవుతాం అనుకొని తొందరపడ్డారు వాళ్ళు. అది తప్పు. ముందుడ మన పునాదులు పోతున్నాయి, ఈ పునాదులు కాపాడుకుందామని గల్లీలకు వచ్చిర్రు వాళ్ళు. గల్లీల అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ని తిడుతుర్రు. ఎందుకు ఈ చిన్న లింకును మా చెల్లె ఎందుకు మిస్ అవుతుందో నాకు తెలియదు. మరి
అంటే కవిత గారు కోపం అరెస్ట్ అవ్వడమే కారణమా, లేకుంటే బీజేపీనే ఎందుకు తిట్టలేదు మా తండ్రి అనేది ఏ విధంగా అనుకున్నచ్చు అన్నమే?
ఇప్పుడు కాంగ్రెస్ ఒక సెక్యులర్ పార్టీ అని చెప్పుకొని తిరుగుతుంది అన్న, బీఆర్ఎస్ కూడా అంతే. వాళ్ళు దేశం మొత్తం సెక్యులర్ అని చెప్పుకుంటారు, వీళ్ళు గల్లీలో సెక్యులర్ అని చెప్పుకుంటారు. Then what is the difference between BRS and Congress అన్న? ఆ రెండు సెక్యులర్ పార్టీలే అన్న. ఆ రెండు సందర్భానికి టోపీలు పెట్టుకునేటోళ్ళే, ఆ రెండు సందర్భానికి ఇట్లా ఇట్లా అనేటోళ్ళే. వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం?
గతంలో మీరు అన్నారు 2వ తారీఖు పార్టీ పెడతారని, తెలంగాణలో ఆ స్పేస్ ఉందంటారా కొత్త పార్టీ పెట్టడానికి?
పార్టీ పెట్టడానికి స్పేస్ ఏందన్నా పైసలు ఉండాలి, నడిచేందుకు ఓపిక ఉండాలి. అట్లా ఆ రెండు ఉన్నాయి మా చెల్లె కాబట్టి చేస్తుంది అట్లా.
అండ్ ఇంకోటి కాంగ్రెస్లో కూడా చేరతారని ఒక వార్త మొన్న వైరల్ అయింది, అది నిజమేనంటారా?
సో ఇది కవిత నడితే కవిత సరే అని సమాధానం చెప్తుంది.
మీ అంచనా ప్రకారం, మీకున్న అనుభవం ప్రకారం?
కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్న పార్టీ అని నిన్న చెప్పినట్టు విన్నా నేను చిట్చాట్లో చెప్పినట్టు. మరి మునిగిపోయే పార్టీలో ఎవరైనా మునగాలనుకుంటే చేరుతారు, మరి నాకు తెలియదు. తను మునగాలనుకుంటుందా తేలాలనుకుంటుందా, తన భవిష్యత్తు ఏందని తను ఆలోచించుకోవాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.